Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము కట్టువాడు లేదా సమకూర్చువాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట నలభై ఏడవ కీర్తన రెండు మూడు వచనాలు చదువుకుందాం. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. ఈ ఉదయకాల వేళలో అనుదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచి మహిమపరిచే ఆ కృప దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఎందరికో లేని భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. కేవలము ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా నమ్మి రక్షింపబడి బాప్తిసం తీసుకొని సంఘ సహవాసంలో చేర్చబడిన ఆ ఒక గొప్ప భాగ్యము దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించాడు. కాబట్టి అందుని బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో మనం గమనించినట్లయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నూట నలభై ఏడవ కీర్తన రెండవ వచనంలో గమనించినట్లయితే, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు అని చెప్పి చూస్తున్నాం. ఆయనే కట్టువాడు, ఆయనే పోగు చేయువాడు, ఆయనే బాగు చేయువాడు, ఆయనే స్వస్థత నెమ్మది ఇచ్చువాడుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే యెహోవా యెరూషలేమును కట్టువాడు, ఇశ్రాయేలును పోగు చేయువాడు. కట్టించేవాడు కట్టడానికి శ్రమించేది మనుషుడే కానీ అందుకే అందుకు ప్రేరేపణ ప్రేరణ సంకల్పము బలము దేవుని నుండి వచ్చాయి. ఎందుకంటే నూట ఇరవై ఏడవ కీర్తన నూట ఇరవై ఏడవ కీర్తన ఒకటవ వచనంలో మనం గమనించినట్లయితే ఒకటవ వచనంలో యెహోవా ఇండ్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అని చెప్పేసి చూస్తున్నాం. అవును, ఆయనే కట్టించువాడు, దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అంటున్నాడు. అవును, ఆయనే కట్టించేవాడు, ఆయనే సమకూర్చేవాడు. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం ఒక మాట చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ వచనంలో కూడా గమనించినట్లయితే, ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దాన్ని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడును అని చెప్పేసి మనం చూస్తాం. అవును, యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అంటూ హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు మూడులో అంటున్నాడు. ఒకని చేత కట్టబడును అంటే స్థాపించబడును, రెండు సమస్తమును కట్టినవాడు స్థాపించిన వాడు దేవుడు. అందును బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, పూజించాలి, నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. ఇదే నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనంలో మనం గమనించినట్లయితే, వారి గాయములు కట్టువాడు అని చెప్పి చూస్తాం. అవును, ఆయన గాయము కట్టేవాడు, గాయము చేసేది ఆయనే, గాయము కట్టువాడు ఆయనే. ఇల్లు కట్టించని ఎడల, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థం. అవును, ఆయన నిన్ను నన్ను కట్టకపోయింటే, నిన్ను నన్ను పిలవకపోయినట్టయితే మనం ఎక్కడో ఉండేవారం కదా. ఆయన ఎంతో గొప్ప దేవుడిగా మనం చూస్తూ ఉంటున్నాం. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనంలో ఆయనే గాయములు కట్టువాడు. రెండవ వచనంలో చెదరని ఇశ్రాయేలును పోగు చేయువాడు ఆయనే అని చెప్పేసి చూస్తుంటున్నాం. సమకూర్చువాడు ఆయన, ఆయన సమకూర్చువాడు. అందుని బట్టి మనం స్తుతించాలి. బబులోను చెర నుండి ఇశ్రాయేలు ప్రజలు తిరిగి రావడం గురించి చెప్పవచ్చు లేదా, కానీ ఈ మాటలు సౌలు పెట్టిన బాధల బాధల తర్వాత దావీదును అతని మనసును తిరిగి సమకూర్చడం గురించి చెప్పవచ్చు. ఇప్పుడు దేవుని సంఘాన్ని నిర్మిస్తూ ఉన్నాడు.
పాపాల మూలంగా తన సన్నిధికి దూరమైన వారిని సమకూరుస్తూ ఉన్నాడు. ఆయన సమకూర్చేవాడు, కట్టేవాడు, బాగు చేసేవాడు, స్థాపించేవాడు. స్థాపించింది ఆయనే, కట్టింది ఆయనే కదా. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో నిన్ను నన్ను ఉంచాడు. ఒక మొక్కగా ఉంచాడు, ఒక విశ్వాసిగా ఉంచాడు. ఆయన స్తుతించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. యోహాను సువార్త యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము యాభై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే, యాభై రెండవ వచనంలో యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనయున్నాడని ప్రవచించెను అని చెప్పి చూస్తున్నాం. అవును, చెదిరిపోయిన యూదులను ఇశ్రాయేలులందరూ కూడా సమకూర్చబడుతూ ఉన్నారు. యెరూషలేము కట్టబడాలి. అది కట్టబడాలి అంటే మరి అందరూ సమకూర్చబడాలి. ఏ యెహోవాయే యెరూషలేమును కట్టువాడు కదా. ఎక్కడెక్కడో చెదిరిపోయిన యూదులు, చెదిరిపోయిన వారందరినీ కూడా ఆయన పోగు చేస్తూ ఉన్నట్లుగా చూస్తుంటున్నాం. పిలిచిన వాడుగా ఉంటున్నాడు. ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలు ఏకముగా సమకూర్చ ఏకముగా సమకూర్చుతున్నట్లుగా చూస్తున్నాం. సమస్తము కట్టువాడు, సమస్తమును సమకూర్చువాడు. కాబట్టి ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, ఇశ్రాయేలును పోగు చేయువాడు. అంతేకాదు కానీ యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే అని చెప్పేసి. అవును, ఆయన జ్ఞానం ఇచ్చిన వాడు, ఆయన జ్ఞానం ఎంతో గొప్పదిగా ఉంది. ఆయన యొక్క ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలము, ఆయన యొక్క ఐశ్వర్యమును మనం ఎంతగానో తలపోసుకుంటూ స్తుతించాలి. ఎందుకంటే ఆయన ఆ సమకూర్చేవాడు ఎట్లా సమకూర్చాడు తెలుసా? బబులోను చెర నుండి ఇశ్రాయేలు ప్రజలు తిరిగి రావడానికి ఆ సందర్భాన్ని బట్టి కూడా మనం అది చెప్పవచ్చు. అంతేకాదు కానీ సౌలు పెట్టిన బాధలు, ఆ తర్వాత దావీదు ఎంతగానో ఆయన మరి మరి తిరిగి సమకూర్చబడినట్లుగా చూస్తుంటున్నాం. అరణ్యంలో అక్కడంతా తిరిగి తిరిగి ఆయన అలసిపోయిన వాడుగా, ఆయన సమకూర్చిన వాడుగా దేవుణ్ణి మనం చూస్తుంటున్నాం. అట్టి దేవాతి దేవుణ్ణి సమకూర్చిన వాడు, కట్టువాడినటువంటి ఆయన్ను మనం ఎంతగానో స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారంగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు తండ్రి. మీ ప్రేమ, మీ కృప, మీ దయ, మీ జాలి మా ఎడల ఉంచినైనా దేవా నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. ఇచ్చిన రక్షణ బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును నాయన, యెరూషలేమును కట్టువాడు మీరే, స్థాపించువాడు మీరే తండ్రి ప్రభా. చెదిరిపోయినటువంటి అనేక మందిని తండ్రి ప్రభా సమకూర్చి ఏకముగా సమకూర్చే దేవుడు అని నమ్మి విశ్వాసంతో ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.